హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి కరకరలాడే కమ్మని రుచితో రిబ్బన్ పకోడాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రిబ్బన్ పకోడాని chekka pakoda అని కూడా అంటారు. ఈ ribbon pakoda కరకరలాడుతూ క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఇలా తయారు చేసుకోండి. ఈ video లో రిబ్బన్ పకోడాని కేజీ పిండితో తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండిని జల్లించుకోవాలి. నేను తీసుకున్న ఈ బౌల్ వచ్చేసి హాఫ్ కేజీ దాకా పిండి పడుతుంది. ఈ విధంగా రెండు బౌల్స్తో పిండిని వేసుకున్నాను కాబట్టి కేజీ పిండి దాకా అయింది. బియ్యం పిండిని డైరెక్ట్గా తీసుకోవడం కన్నా ఇలా జల్లించి తీసుకోవడం వల్ల అందులో మిగిలిపోయిన వేస్టేజ్ ఏమైనా ఉంటే అందులోకి వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి కేజీ దాకా బియ్యం పిండి తీసుకున్నాను. మనం బియ్యం పిండి ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తోనే హాఫ్ కప్ దాకా శనగపిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కడ బరక లేకుండా. ఈ పిండిని కూడా జల్లెడలోకి వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల మనం మిక్సీ వేసుకున్నప్పుడు మిగిలిపోయిన పప్పులు ఏవైనా ఉంటే జల్లెడలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వులు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును తీసుకొని అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలి. ఈ వామును వేసుకోవడం వల్ల పిల్లలు ఏమైనా ఎక్కువగా తిన్నా కూడా డైజెస్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులోకి చిటికెడంత పసుపును కూడా వేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పిండినంతా ఒకేసారి కలుపుకున్నట్లయితే మనం తయారు చేసుకునే లోపు పిండిలో ఉన్న తడి అంతా ఆరిపోతుంది. అందుకని ఇందులో కొంచెం పిండిని తీసి పక్కన ఉంచుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. ఒకసారి ఎక్కువగా వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని మృదువుగా కలుపుకోవాలి. దీన్ని ఈ video లో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలాంటి బిల్లను తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఈ బిళ్ళలో హోల్స్ మరీ చిన్నగా ఉన్నట్లయితే పిండి ఒత్తుకోవడానికి కష్టంగా ఉంటుంది. అందుకని కొంచెం పెద్దగా ఉన్నదాన్ని తీసుకోవాలి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న పిండిని జంతికల గొట్టంలోకి ఎంతైతే సరిపోతుందో అంత పిండిని తీసుకొని వేసుకోవాలి. మిగిలిన పిండి ఆరిపోకుండా అదేవిధంగా ప్లేట్ పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ హీట్ చేసుకున్న ఆయిల్లోకి జంతికల గొట్టంతో ఈ విధంగా ఒత్తుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే ఆయిల్ అనేది హీట్గా లేక ribbon pakoda విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఒక సైడ్ అంతా బాగా ఎర్రగా ఏగి బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇలాంటి గరిటెతో పక్కకు తీసేసుకోవాలి. ఈ ribbon pakoda ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చదు. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే పక్కన పెట్టి ఉంచుకున్న పిండిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. అంతా పిండిని ఒకేసారి కలుపుకోవడం కన్నా ఇలా కొంచెం కొంచెం పిండిని కలుపుకొని తయారు చేసుకున్నట్లయితే చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయినా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇలా కొంచెం కొంచెం పిండిని కలుపుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకొని ఉంచుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత జంతికల గొట్టం తీసుకొని అందులోకి ఎంతైతే సరిపోతుందో అంత తీసుకొని వేసుకోవాలి. ముందుగానే జంతికల గొట్టంలో ఆయిల్ని అప్లై చేసుకున్నాం కాబట్టి ప్రతిసారి వేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని జంతికల గొట్టంలో పెట్టుకున్న తర్వాత ప్రెస్ చేసినప్పుడు ఈ విధంగా ఈజీగా బయటికి రావాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు చేతులు బాగా నొప్పెడతాయి. ఈ విధంగా కొంచెం మెత్తగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే ఎన్ని కేజీల పిండినైనా అవలీలగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకున్నట్లయితే ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. ribbon pakoda క్రిస్పీగా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.